Hi friends, welcome to Chaithra Sony's world YouTube channel. మనం ఇప్పుడు చూడబోయే వీడియో బాసర సరస్వతి టెంపుల్లో నేను నాట్యం చేసిన వీడియో. బాసర నిర్మల్ జిల్లాలో ఉంది. ఇది హైదరాబాద్కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బాసర గోదావరి నది ఒడ్డున ఉంది. దీనిని వ్యాసపురి అని కూడా అంటారు. ఎందుకంటే వ్యాస మహర్షి గోదావరి నది నుండి ఇసుకని తెచ్చి విగ్రహాలను తయారు చేశారు. అప్పటి నుండి దీనిని వాసర నుండి బాసర అనే పేరు వచ్చింది. వెళ్ళేటప్పుడు మేమందరం డ్యాన్స్ చేస్తూ బస్సులో వెళ్ళాము. ఈ గంగామాత విగ్రహం గోదావరి తీరాన ఉంది. ఈ గోదావరి నదిలో అందరు స్నానం చేసి దర్శనానికి వెళ్తారు. నాకు అక్కడ ఒక కుక్క పిల్ల కనిపించింది. ఇది సరస్వతీదేవి ఆలయం. దీనికి ఆపోజిట్లో నిత్య అన్నదాన సత్రం ఉంది. ఇక్కడే మేము అన్నం కూడా తిన్నాము. ఈ సరస్వతి టెంపుల్లో నాట్య ప్రదర్శన చేయడానికి అవకాశం ఇచ్చిన మా గురుగారికి ధన్యవాదాలు. దీని తర్వాత మేము మేకప్ అన్నీ వేసుకొని సిద్ధంగా ఉన్నాము డ్యాన్స్కి. ఇప్పుడు సరస్వతి ఆలయంలో నా డాన్స్ చూడండి.
కూర్చోండి, కూర్చోండి.
ప్రోగ్రాం అయిపోయాక ఆలయం వాళ్ళు మాకు సర్టిఫికేట్ అందజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please comment, share, subscribe, like చేసుకోండి.